Hello my dear subscribers, Pelli videos కోసం వెయిట్ చేసే వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుంచి పెళ్లి వీడియోస్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇది పెళ్లి రోజు, అంటే 5వ రోజు ఈ కార్యక్రమం చేస్తారు. పెళ్లి కూతురుని చేసే మొదటగానే 4:30 నుంచి 6 లోపు వెంకటేశ్వర స్వామి పూజ చేసి అఖండ దీపం వెలిగించి అష్టదిక్పాలకుల్ని, స్వామివారిని, అలాగే లక్ష్మీదేవిని అందరినీ కూడా ఆహ్వానించుకుని ఇంట్లో జరగబోయే పెళ్ళి ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచిగా జరగాలని చెప్పేసి అందరినీ ఆహ్వానించుకుని పూజ చేస్తూ ఉంటారు. ఈ వెంకటేశ్వర స్వామి పూజ అనేది కృష్ణా జిల్లాలో దీపారాధన అని చెప్పేసి అందరూ చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఈ రోజే శ్రావణ శుక్రవారం కావడంతో శ్రావణ శుక్రవారం పూజ చేసేసుకుని ఎర్లీ మార్నింగ్ మేమందరం కూడా ఈ పూజకి అటెండ్ అయిపోయాము. ఇది ఖచ్చితంగా కుటుంబ సభ్యులందరూ కూడా ఈ పూజకి ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సిందే. ఈ వెంకటేశ్వర స్వామి పూజ అనేది అంత పవర్ఫుల్ అన్నమాట. అందరూ ఖచ్చితంగా కూడా విజిట్ అయిపోతాం ఈ పూజ ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వేసుకునే తలంబ్రాలు కూడా కలపడం, ఈ పూజ అయిన తర్వాతే ఆ పని కూడా స్టార్ట్ చేస్తారు. అయితే ఇక్కడ మీకు పూజ ఎలా చేశారు అనేది కూడా చూసేసేయండి. ఇంక స్వామివారికి హారతి ఇవ్వడం మొదలు పెట్టారంటే పూజ కంప్లీట్ అయిపోయిందని అర్థము. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పెద్దలు అందరి ఆశీర్వాదాలు తీసేసుకుని ఇంకా ముత్తైదులు అందరూ కలిపి వడి బియ్యము అలాగే తలంబ్రాల బియ్యం కూడా కలుపుతూ ఉంటారు. ఈ తలంబ్రాల బియ్యం అనేది మొదటగా వాటిని వాష్ చేసుకుని నీడలో వాటిని ఆరబెట్టిన తర్వాత నెయ్యి, పాలు, అలాగే సెంటు, అన్ని పసుపు కుంకుమ అన్నీ కలిపి చాలా ముత్తైదులు పెద్దవాళ్ళు అందరూ కూడా దీన్ని కలుపుతూ ఉంటారు. దీంట్లో పాటు మనకి సీతారాముల కళ్యాణంలో ఇచ్చిన అక్షింతలు కూడా దాచి ఉంచుతారు. పెళ్లి దగ్గరలో ఉందన్నప్పుడు సీతారాముల కళ్యాణంలో అక్షింతలు వేస్తాం కదా, దాన్ని చాలా భద్రంగా దాచుకుని ఇలా పెళ్ళిళ్ళో అలాగే ముత్యాలు పగడాలని చెప్పేసి అంటారు కదా, వాటిని కూడా కలుపుతూ ఉంటారు. ఇలా కలపడం వల్ల స్వామివారి ఆశీర్వాదం నవదంపతుల మీద ఉంటుందని చెప్పేసి మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో నమ్ముతున్న సాంప్రదాయమే. మేము అదే ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటాము.
ఇప్పుడు కట్టేది ఏంటంటే వడి బియ్యం. ఇది పెళ్లి కూతురికి మండపానికి వెళ్ళేటప్పుడు నడానికి కడతారు. బియ్యము, ఒక్క చెక్కలు, అలాగే పసుపు కొమ్ములు, ఎండు కొబ్బరి, జాకెట్ ముక్క, ఎండు వస్తువులు, అంటే కుంకుమ భరిణ, గంధం గిన్నె ఆడపడుచుకు వెళ్తాయన్నమాట. ఈ video మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you so much.